ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, నా పైన ఉన్న నమ్మకం నీకు నిజమైతే నీ కోసమే నేను స్వయంగా వచ్చి అందిస్తున్న ఈ సందేశాన్ని 24 గంటల లోపే నువ్వు చూస్తావు. బిడ్డ, ఎంతలే, ఎందుకులే, అవసరం లేదులే అని చెప్పి నిర్లక్ష్యం చేసుకోకమ్మా. ఇది కేవలం నీ కోసం, నీ మంచి కోసమే చెప్పిన సందేశం అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినేవారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కింద మీకు @saipilupu అని ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ చేస్తే ఫుల్ వీడియో వస్తుంది.